అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలుగు వ్యాకరణానికి సంబంధించినటువంటి వర్ణోత్పత్తి స్థానములు అనేటువంటి టాపిక్ చెప్పుకుందాం. ఇది టెట్కు కానీ డిఎస్సికి కానీ రెండిటికి ముఖ్యమైనదే. తెలుగు వ్యాకరణాంశాల్లో వర్ణోత్పత్తి స్థానములు ఒక ప్రశ్న ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. మెథడాలజీలో కూడా ఈ టాపిక్ ఉంది కాబట్టి కంటెంట్లోను మెథడాలజీలోను రెండిట్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ పాఠ్య పుస్తకాల్లో అయితే ఆరో తరగతిలో ఇచ్చాడు ఈ టాపిక్ని. ఇది మనకి ఉన్నటువంటి టాపిక్లు అన్నిటిలో కల్లా కాస్త కఠినమైనది. అంటే ఒక వర్ణము, ఒక అక్షరము ముఖ కుహరంలో ఎక్కడ నుంచి ఉత్పత్తి అయినది, వర్ణము ఎక్కడ నుంచి ఉత్పత్తి అవుతుంది అంటే ఎక్కడ నుంచి పుడుతుంది అని చెప్పేటువంటిది వర్ణోత్పత్తి. దాని స్థానం ఎక్కడ, వర్ణోత్పత్తి స్థానం ఏమిటి అనేటువంటిది ఈ యొక్క అంశం కాస్త కఠినమైనది. వీలైనంత వరకు గుర్తు ఉండేటట్లుగా, అంటే మీరు గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉండేటట్లుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదటగా అంశాన్ని వివరించిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి జులై టెట్లోను అక్టోబర్ టెట్లోను అడిగినటువంటి ఒక తొమ్మిది ప్రశ్నలు రాశాను. ఇక రెండు మూడు ప్రశ్నలు కూడా ఉన్నాయి, కానీ అవి కూడా మరలా మరలా రిపీట్ అయినటువంటివే కాబట్టి వాటిని తర్వాత వివరిస్తాను. ఒకసారి ప్రయత్నిద్దాం. వర్ణోత్పత్తి స్థానములు అనేటువంటిది కోడ్తో గుర్తుపెట్టుకోవటానికి ప్రత్యేకమైన కోడ్ ఏమి లేదు. ఆ నుంచి బండిరా వరకు ఉన్నటువంటి అక్షరాలను ఒక క్రమ పద్ధతిలో రాసుకుంటే సరిపోతుంది. అయితే ఆ క్రమ పద్ధతిలో రాసుకోవడంలోనే ఇక్కడ మనకు కోడ్ కూడా దాంట్లోనే ఉందన్నమాట. ఎలా ఏమిటి అనేటువంటిది నేను వివరిస్తాను. ఉదాహరణకి ఆ నుంచి ఔ వరకు రాశాం. ఆ నుంచి ఔ వరకు రాస్తూ ఆ ఆ ఇక్కడ విసర్గను కూడా రాశాను, ఆ అహా అని. ఈ ఈ ఉ ఊ రు రు లూ లూలు రాశాను. ఇవి మనం ఇప్పుడు వాట్ల తెలుగులో, కానీ వర్ణోత్పత్తి స్థానముల్లో ఇవి కూడా ఉన్నాయి. ఏ ఏ I O O ఔ అలా పలకూడదు. మామూలుగా అయితే ఏకమాత్ర ఓ, ద్విమాత్రలు రెండు మాత్రలు ఓ, త్రిమాత్రలు మూడు మాత్రలు అనమాట ఔ అని పలకాలి. సరే, మనం జన వ్యవహారంలో ఏ ఏ I O O ఔ ప్రతిదాన్ని కూడా ఏకమాత్ర పలుకుతాం. సరే, దాన్ని అట్లా ఉంచండి. ఇవి రాసుకోవాలి. కా నుంచి మా వరకు ఉన్నటువంటి అక్షరాలను మనందరికీ తెలిసినటువంటిదే, బాల్యం నుంచి మనకు తెలిసినటువంటిదే. ఎటు చూసినా ఐదు అక్షరాలు వచ్చేటట్లుగా రాస్తాం కదా, ఇవి ఇలాగ రాసుకోవాలి. దాని తర్వాత యా యా నుంచి కొన్ని అక్షరాలను నేను దాని తర్వాత రాస్తాను. అయితే ఇంతకీ దీంట్లో మనకి ఏవి kantyalu, ఏవి oshtyalu ఇలాంటివి అన్నీ కూడా మనకు తెలియాలంటే దానికి నేను ఒక చిన్న కోడ్ ఒకటి చెప్పాను మీకు. ఆ థంబ్నెయిల్లో కూడా అదే కోడ్ ఉంది కదా. ఏమిటంటే ఆ కోడు కే మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నారు కదా, కేసీఆర్ గారి కుమారుడు కేటీఆర్, ఆయన ఎండిఓ అయ్యాడు అనుకోండి, మండల development officer, K T R M D O, R తీసేసి కేటీఎండిఓ, ఇది మన కోడ్ కేటీఎండిఓ. నేను ఒకసారి రాస్తాను, గమనించండి. కేటీఎండిఓ, కేటీఎండిఓ, కేటీఎండిఓ. కే అంటే kantyalu, టి అంటే తాళవ్యాలు, ఎం అంటే మూర్ధన్యాలు, డి అంటే dhantyalu, ఓ అంటే oshtyalu. మళ్ళీ ఈ రెండు కలిపి kantyalu తాళవ్యాలు కలిపి కంఠ తాళవ్యాలు, అలాగనే kantyalu oshtyalu kantoshtyalu, ఈ చివరి రెండు కలిపి dantyoshtyalu. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. kantyalu తాళవ్యాలు మూర్ధన్యాలు dhantyalu oshtyalu ఐదు. కంఠతాళవ్యాలు ఆరు, కంఠ్యోష్ట్యాలు ఏడు, dantyoshtyalu ఎనిమిది. ఇవి మనకి ఇచ్చినటువంటి సిలబస్లో ఉన్నటువంటి. ఇవి కాకుండా అనునాసికాలని ఉన్నాయి. ఈ చివరి అక్షరాలు ఐదింటిని అనునాసికాలు అంటారు. వాటితో పాటుగా అనునాసికాల్లో సున్నాను కూడా చేర్చుకోవాలి. ఇవి ఐదు అక్షరాలు సున్నా, ఇవి అనునాసికాలు. నేను దాన్ని మనందరికీ సహజంగా తెలిసిందే కాబట్టి దాన్ని ప్రస్తావించట్లేదు. కేటీఎండిఓ. నేను దీన్ని ఈ విధానంలో విభజిస్తాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ నిలువుగా రాద్దాం మనకు అర్థం అవటం కోసం. మీకు ఈ కోడ్ అర్థమైందని అనుకుంటున్నాను. కేటీఎండిఓ, kantyalu తాళవ్యాలు, ఎం అంటే మూర్ధన్యాలు, డి అంటే dhantyalu, ఓ అంటే oshtyalu. ఈ రెండు కలిపి కంఠతాళవ్యాలు, మొదటిది చివరిది కలిపి కంఠ్యోష్ట్యాలు dantyoshtyalu. మనకి ఎప్పుడు విన్నటువంటిదే. ఇది క్రమంగా నిలువుగా రాసుకొని నేను వాటిని వివరించడానికి ప్రయత్నం చేస్తాను, గమనించండి. ఒకసారి ఇక్కడ రాశాను, గమనించండి. కేటీఎండిఓ కేటీ కేఓడిఓ, ఇది మన కోడు. కేటీఆర్ తెలుసు కదా, కేసీఆర్ కుమారుడు. కేటీఆర్ ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసరు. ఈ రెండింటిని కలిపి కేటీని ఒకటి చేశాము, కేఓను ఒకటి చేశాము, అలాగనే డిఓను ఒకటి చేశాము. కే అంటే ఏంది ఇంతకీ? kantyalu, kantyalu. టీ అంటే తాళవ్యాలు, ఎం అంటే మూర్ధన్యాలు, డి అంటే dhantyalu, ఓ అంటే oshtyalu, కేటీ అంటే కేటీ kantyalu మరియు తాళవ్యాలు కలిపి కంఠ తాళవ్యాలు అంటారు.
కేఓ అంటే kantyalu మరియు oshtyalu, kantoshtyalu. DO అంటే dhantyalu oshtyalu, dantyoshtyalu, dantyoshtyalu. ఇవి మనకు తెలియ తెలియాల్సినవి. ఏమేంటి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ప్రధానమైనవి ఎనిమిది. ఇవి వీటి కిందకి ఏ ఏ అక్షరాలు వస్తాయో తెలుసుకోవటం ఇది అసలు ప్రశ్న. ఇవి గుర్తుపెట్టుకోవటం పెద్ద సమస్య కాదు. కేటీఎండిఓ అని రాసుకొని కేటీ అలాగనే కేఓ డిఓ రాసుకుంటే మనకు అందరికీ తెలిసిపోతుంది. kantyalu, తాళవ్యాలు, కంఠ తాళవ్యాలు, మూర్ధన్యాలు, dhantyalu, dantyoshtyalu మనకు అన్ని తెలిసిపోతుంది. అయితే వీటి కిందకి ఏ ఏ అక్షరాలు వస్తాయి అంటే ఏ ఏ అక్షరాలని kantyalu అంటారు, తాళవ్యాలు అంటారు, అది ప్రశ్న. దానికి సంస్కృతం దానికి అది గుర్తుంచుకోవడానికి శ్లోకాలు ఉన్నాయి. ఎనిమిదిటికి ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. అకుహ విసర్జనీయానాం కంఠ్యః, ఇచు యశానాం తాలుహు, ఇట్లా ఎనిమిదిటికి సంబంధించిన శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు వస్తే మనం ఈ తేలిగ్గా గుర్తుపట్టవచ్చు. ఆ శ్లోకాలు తెలుగు సాహిత్యం వారికి అంతంత మాత్రంగా గుర్తుంటాయి. కాబట్టి ఎస్జిటి వారికి ఎలా గుర్తుంటాయి? కాబట్టి ఇవన్నీ నాను మ్యాథ్స్ వాళ్ళకి, పిఎస్ వాళ్ళకి వాళ్ళకి ఎలా గుర్తుంటాయి? అందుకోసం ఈ కోడ్ అనమాట. ఇంతకు మనకి ఇవి ఏమి అక్షరాలు అనేటువంటివి తెలుసుకోవడంలోనే మనకి ఈ ప్రశ్నకి జవాబును గుర్తించగలుగుతాం. ఇది కష్టమైనది కాబట్టి అందరూ దీన్ని చాయిస్ కింద ఎక్కువ శాతం వదిలేస్తారు. అలా వదిలేసిన వాటిని మనం పట్టుకోగలగాలి. కొంచెం మనసు పెడితే తేలిగ్గా ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఈ అక్షరాలు రాసుకోవటంలో ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి దాకా మనకు తెలిసినటువంటివే. ఈ అక్షరాలు రాసుకోవటంలో ఉంటుంది. ఈ కేటీఎండిఓ రాసి ఒక కోడ్ రాసుకొని అవి రాసుకుంటే చాలు, ఇంకొచ్చేసినట్లే. ఈ పట్టిక మనకి ఎట్లా కంప్యూటర్ షీట్, కంప్యూటర్ ఎగ్జామ్ కాబట్టి రఫ్ పేపర్ ఇస్తారు. ఒక రెండు నిమిషాల లోపు ఈ పట్టికను మొత్తాన్ని వేయొచ్చు. ఒకటి రెండు సార్లు మీరు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఆ పరీక్ష హాల్లో ఒకవేళ వచ్చిందనుకుంటే దాన్ని అలా మనసులో పెట్టుకోండి, ఇది గ్యారంటీ మార్కు, ఎందుకంటే ఈ కోడ్ ప్రకారం చేయొచ్చు అని ధైర్యంతో ఉండండి. రెండు నిమిషాలు కేటాయిస్తే సరిపోతుంది పరీక్ష హాల్లో. సరే, ఒకసారి కంఠ్య తాళవ్యాలు ఇవి అసలు ఏం అక్షరాలో పరిశీలిద్దాం. దీనికి ఒక కోడ్ ఏమిటంటే, నేను ఈ అక్షరాల్లో ఏవేవి దేనికి చెందుతాయో రాస్తాను. వరుసగా ఎనిమిది ఇచ్చాను కదా, ఈ ఎనిమిదిటికి ఏ ఏ అక్షరాలు చెందుతాయో రాస్తాను, గమనించండి. ఈ మూడు ఇది ఒకటని గుర్తుపెట్టుకోండి. మీరు ఇలాగనే రాసి ఇప్పుడు నేను రాసినట్లుగానే మీరు గుర్తించండి. ఇది ఒకటి. ఒకటంటే ఏమిటి? ఈ వరుసలో ఎనిమిదో ఎనిమిదిట్లో ఒకటి kantyalu అంటే ఆ ఆ విసర్గ, ఈ మూడు కంఠ్యాలకు చెందినవి. ఇది రెండు, దాని తర్వాతది వదిలిపెట్టండి. దాని తర్వాత వదిలిపెట్టి ఇది మూడు, ఈ రెండు నాలుగు, ఇటు రెండు ఇటు రెండు వచ్చిన తర్వాత ఇది ఐదుకు వేయండి. జాగ్రత్త, సీరియల్ మర్చిపోకూడదు. సీరియల్ అది మర్చిపోతే మళ్ళీ అన్ని అక్షరాలు తారుమారవుతాయి. ఒకటి రెండు, మూడో స్థానం వదిలేసి పక్క నుంచి మొదలు పెట్టండి. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. గుర్తుంచుకోండి, తేలిగ్గా గుర్తుంటాయి. ఒకటంటే kantyalu, ఈ మూడు అక్షరాలు కంఠ్యాలకు వస్తాయి. తాళవ్యాలు ఈ ఈ తాళవ్యాలు. మూర్ధన్యాలు రు రు మూర్ధన్యాలు. dhantyalu లు లూ. ఇప్పుడు అవి ఉపయోగించట్లేదు, కానీ వ్యాకరణంలో మనం తప్పదు వాటిని గుర్తుంచుకోవాల్సిందే. మూర్ధన్యాలు అవి. oshtyalu ఐదు oshtyalu, ఉ ఊ oshtyalu. కంఠతాళవ్యాలు ఏ ఏ I. కంఠ్యోష్ట్యాలు ఓ ఓ ఔ. ఏడు దాకా వచ్చినాయి, ఎనిమిదికి ఎంతవరకు ఏమి రాలేదు. ఇక హల్లుల్లో కూడా చూద్దామండి. హల్లుల్లో ఇంకా తేలికైంది ఏమిటంటే ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, అంతే. కా ఖ గా ఘ ఇన్య అది kantyalu. చ ఛ జ జ ఇణి రెండవది తాళవ్యాలు. ట ఠ డ డ ణ మూడవది మూర్ధన్యాలు. అట్లా ఐదు కూడా వస్తాయి. వీటి తర్వాత ఇంకా మనకు తెలియాల్సింది ఏమిటి, యా రా లా వా అనేటువంటివి ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి నేను వాటిని రాసే విధానం కొంచెం విభిన్నంగా చెబుతాను, ఆలోచించండి. యా నుంచి ఏ అక్షరాలు వస్తాయో ఇక్కడ రాద్దాం, గమనించండి. క్రిందకు రాద్దాం అండి. యా రా లా వా, యా రా లా వా. తర్వాత శ ష స హ ఇంతవరకు ఇలా రాసుకుంటే ఇప్పుడు చూడండి, ఈ చివరనున్నటువంటి హ ఉంది కదా, ఈ హ ఒకటవది, ఒకటవది అంటే కంఠ్యాలకు చెందినటువంటిది. ఈ వా ఎనిమిదవది అంటే చివరిది. మీరు దీన్ని రాసేసుకోవచ్చు. వా ఈ ఒక్క అక్షరమే, ఏంటిది? dantyoshtyalu. వా ఎనిమిదవది రాసుకోవచ్చు. ఇక ఇది రెండవది, ఇది మూడవది, ఇది నాలుగవది. ఒకటి రెండు మూడు నాలుగు, ఇది ఎనిమిది. మీకు ఇది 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 తెలిస్తే ఈ కోడ్ ద్వారా మీరు ఆ పక్కన వరుసగా రాసుకోవచ్చు. నేను ఒకసారి వీటిని ఏ ఏ అక్షరాలు వస్తాయో కూడా రాస్తాను ఇక్కడ, ఒకసారి అది కూడా గమనించండి. సమయం వ్యర్థం కాకుండా నేను ముందు రాసిన తర్వాత నుంచి ప్రారంభిస్తాను. వీటిని గమనించండి, రాశాను. kantyalu ఒకటి kantyalu కదా, ఒకటంటే ఆ ఆ విసర్గ, ఇదిగోండి ఆ ఆ విసర్గ. అలాగనే ఈ ఈ కవర్గం అంతా కూడా క ఖ గ ఘ ఇన్య ఇవి రాశాను. అలాగనే హల్లుల్లో హావ్ అనేటువంటిది రాశాను. అవన్నీ కూడా kantyalu.
తాళవ్యాలు రెండు, అదిగో ఇక్కడ రెండు ఉంది, ఈ ఈ రాశాను. అలాగనే వీటిల్లో రెండో వర్గం చ ఛ జ ఝ ఇణి, కాబట్టి ఇది రాశాను. అలాగనే ఇక్కడ వచ్చేసరికి ఈ రెండు య శ, ఇట్లా అన్నీ రాసుకుంటూ వచ్చాను. ఏమేంటి ఎక్కడ దాకా, ఇక్కడ వరకు ఓష్ట్యాల వరకు. కంఠతాళవ్యాలకు వచ్చేసరికి కేవలం ఆరు, అంటే ఇదిగోండి ఇది ఏ ఏ ఐ ఇంతవరకు కంఠతాళవ్యాలు. కంఠ్యోష్ట్యాలకు వచ్చేసరికి ఓ ఓ ఔ, దంత్యోష్ట్యం వచ్చేసరికి వా, ఇంతవరకు. కాబట్టి మీకు ఆ నుంచి హా వరకు ఏ ఏ అక్షరాలు ఎలా రాసుకోవాలో తెలిస్తే చాలు, ఈ కోడ్ తెలిస్తే చాలు, రెండు నిమిషాల్లో రఫ్లో మీరు అన్నీ రాసేసుకోవచ్చు. కాబట్టి చాలా తేలికైంది. అసలు ఏమిటి, ఎప్పుడు పదమేం లేదే, kantyalu, oshtyalu, kantoshtyalu, dhantyalu, dantyoshtyalu, కంఠతాళవ్య పదాలను చూసి కంగారు పడాల్సిన పని లేదు. ఆ నుంచి హా వరకు నేను చెప్పిన విధానంలో రాసుకోగలిగితే రెండే రెండు నిమిషాల్లో మీరు ఈ పట్టికను తయారు చేసుకోవచ్చు. ఈ పట్టికను తయారు చేసుకుంటే వాడు ఎన్ని రకాలుగా ప్రశ్నలు అడిగినా పట్టికను చూసి జవాబును పెట్టవచ్చు, చూసి ఇంకంతే, అంత తేలికైంది. వీటితో పాటుగా మనం ఇంకొకటి తెలుసుకోవాలి, ఏమిటంటే ఎక్కువ ప్రశ్నలు గత టెట్లో పదాల యొక్క అర్థాలు అడిగాడు అనమాట. ఒకసారి వాటిని కూడా పరిశీలిద్దాం. kantyalu అంటే కంఠ్యము అంటే కంఠం, కంఠ్యాలంటే కంఠము నుండి పుట్టేటువంటివి, అంటే ఉత్పత్తి స్థానం ఏమిటనేది కూడా తెలుసుకోవాలి. కంఠ్యాలంటే కంఠం. తాళవ్యాలు అంటే తాళువు, అంటే తాలువు అంటే దవడ, దవడ, తాళువు అంటే దవడ, దవడ అని రాశాను, తాళువు అంటే దవడ. మూర్ధన్యము అంటే మూర్ధన్యం అంటే అంగిలి అని అర్థం. మూర్ధన్యం అంటే అంగిలి. నాలుక మనం చూడండి, మూర్ధన్యాలు రు రు ఠ ఠ డా ఢ న అన్నప్పుడు నాలుక చివర భాగం మనం ఆ అక్షరాలు పలికేటప్పుడు ఎక్కడైతే తగులుతుందో ఆ అంగిలి భాగాన్ని, అంటే నోటిలో పై భాగాన్ని మూర్ధన్యము అని అంటారు, అంగిలి అని అర్థం. కాబట్టి మూర్ధన్యాలు అర్థాలు తెలుసుకోవాలి. dhantyalu అంటే పళ్ళు, మనకందరికి తెలిసినటువంటిదే. దంత్యము అంటే పళ్ళు. ఓష్ట్యము అంటే పెదవి, ఓష్ట్యము అంటే పెదవి. కంఠ తాళవ్యాలు, ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, ఒకటి కంఠము మరియు తాళవ్యము. కంఠం అంటే తెలుసు గొంతు, తాళవ్యం అంటే దవడ. గొంతు మరియు దవడ ఈ రెండు ఉత్పత్తి స్థానంగా కలిగినటువంటి వాటిని కంఠోష్ట్యాలు, కంఠ తాళవ్యాలు అంటారు. ఏఏఐ కంఠ తాళవ్యాలు. కంఠ్యోష్ట్యాలు కంఠము ప్లస్ ఓష్ట్యము, కంఠము గొంతు, ఓష్ట్యం అంటే పెదవి. గొంతు మరియు పెదవి సహాయంతో ఉత్పత్తి స్థానంగా కలిగినటువంటి అక్షరాలు ఓ ఓ ఔ అనేటువంటి kantoshtyalu. dantyoshtyalu దంతము, పళ్ళు మరియు ఓష్ట్యము. ఓష్ట్యం అంటే ఏంటి? పెదవి. కాబట్టి పళ్ళు మరియు పెదవి సహాయంతో అవి ఉత్పత్తి స్థానంగా పుట్టేటువంటి అక్షరం ఏంటంటే ముఖ్యమైనది గుర్తుపెట్టుకోండి, వా ఒక అక్షరమే. మనం ఇందాక రాసాం కదా హా మొదటిది అనుకుంటే వా అనేటువంటిది ఐదవదని. కాబట్టి ఈ విధానంలో అర్థాలు కూడా ముఖ్యమే, దాన్ని ఉత్పత్తి స్థానం అంటారు. ఆ పదాలకు అర్థాలు తెలుసుకోండి. మీకు కంఠ్యం అంటే కంఠం అంటే తెలుస్తుంది. ఒక తాళవ్యము, తాళువు అంటే దవడ, అది మాత్రం కాస్త గుర్తుండదేమో, అది ఒక్కటి చూడండి. మూర్ధన్యము, అంగిలి, ఆ రెండు చూస్తే చాలు. దంత్యాలంటే పళ్ళు అని తెలుసు. ఓష్ట్యము మీకు గత పదవ తరగతిలో మనకు వస్తుందన్నమాట. ఓష్ట్యం అంటే పెదవి అని అర్థం. ఓష్ట్యము, oshtyalu అంటారు. సరే, ఇది విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే దీన్ని మరలా ఇంకొకసారి ప్రయత్నం చేయండి. అంటే ఈ రాసుకోవడంలోనే ఉంది, కోడును రాసుకొని పదాలు రాసుకుంటే మొత్తం ఎక్కడెక్కడ వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒకసారి ప్రశ్నలను గమనిద్దాం. మొదటిది, నాలుగుతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలను ఏమంటారు? మూర్ధన్యాలు, తాళవ్యాలు, oshtyalu, kantyalu. అంగిలిని తాకుతూ, అంగిలి అనే పదం దేనికి ఉపయోగించబడింది అది తెలుసుకోవాలి. మూర్ధ తాళవ్యము, oshtyalu, kantyalu. kantyalu అంటే కంఠము, oshtyalu అంటే పెదవి, ఓష్ట్యం అంటే పెదవి. తాళవ్యాలు, తాలువు అంటే దవడ, తాలువు అంటే దవడ. మూర్ధన్యము అంటే అంగిలి. నాలుక నోటిలోని పై భాగాన్ని అంగిలి అంటారు. కాబట్టి మూర్ధన్యాలు సరైన జవాబు. క్రింది వానిలో కంఠ తాళవ్యాలు ఏమిటి? చెప్పాను కదా, పట్టిక తెలిస్తే చాలు. కంఠ తాళవ్యాలు ఇదిగోండి ఆరవది కంఠ తాళవ్యాలు. ఏ ఏ ఐ అనేటువంటి వాటిని కంఠ తాళవ్యాలు అంటారు. అచ్చులన్నీనా, ఓ ఓ అవునా, ఏ ఏ I O O అవునా, ఏ ఏ అయినా. మన కన్ఫ్యూజ్ కోసం ఇది ఇచ్చాడనమాట, కానీ ఇది కాదు, ఏ ఏ ఐ. కాబట్టి నాలుగోది సరైన జవాబు. ఓ ఓ అవునేమంటారు? ఇదిగోండి ఓ ఓ అవును కంఠ్యోష్ట్యాలు అంటారు. ఏదేమైనా పట్టికను మీరు రఫ్గా రాసుకోగలిగితే ఎలాంటి సందేహం లేకుండా రాయగలరు. మూడవది, క్రింది వానిలో oshtyalu, దాని క్రిందనే అడిగాడు oshtyalu అని. ఇదిగోండి oshtyalu, ఓ అంటే oshtyalu. ఏమేమిటి? ఓష్ట్యం అంటే పెదవి అని తెలుసు కదా. ఉ ఉ ప ఫ బ భ మ. క్రింది వానిలో oshtyalu ఉ ఉ ప ఫ. గజడ దబ, కచట తప యావార, ఇది కాదు. కచట తపని పరుషాలు అంటారు, ఊరికే ఆప్షన్ ఇచ్చాడు. గజడ దబన సరళాలు అంటారు, కాదు. ఉ ఉ ప ఫ అన్ని అక్షరాలు ఇవ్వకుండా నాలుగే ఇచ్చాడు. రెండేమో అచ్చుల్లో ఇచ్చాడు, మిగిలిన రెండేమో ప ఫ బ భ మ అనేటువంటి వాటిలో ఇచ్చాడు. కాబట్టి జవాబు ఒకటి. దవడ భాగంలో పుట్టే అక్షరాలు, దవడనేమంటారు? తాలువు అంటారు. oshtyalu, kantyalu, తాళవ్యాలు, మూర్ధన్యాలు. దవడ భాగంలో పుడితే తాళవ్యాలు అంటారు, కంఠ భాగంలో పుడితే కంఠవ్యాలు అంటారు, ఓష్ట్యము పెదవి నుంచి పెదవి ఉత్పత్తి స్థానంగా కలిగినటువంటివి oshtyalu. మూర్ధన్యము అంగిలి ఉత్పత్తి స్థానంగా కలిగితే మూర్ధన్యాలు. కాబట్టి దవడ అన్నాడు కాబట్టి తాళవ్యాలు. ఐదు, పెదవి సహాయంతో పలికే అక్షరాలు. పెదవి ఓష్ట్యం కదా, కాబట్టి oshtyalu సరైన జవాబు. మూర్ధన్యం అంగిలి, kantyalu కంఠము, తాళవ్యాలు తాలు అంటే దవడ. అంటే చెప్పంగా చెప్పంగా పదాలు కాస్త అర్థమవుతాయి, గుర్తుంటాయి అన్న దానికోసం అంతే, సమయం కోసం కాదు. క్రింది వానిలో మూర్ధన్యాలు జాగ్రత్త గమనించండి. క్రింది వానిలో మూర్ధన్యాలు, మూర్ధన్యాలు ఇదిగోండి ఎమ్ కేటీఎంలో ఎమ్ మూర్ధన్యాలు. రు రు టా ఠ డ ఢ న ర ష, ఇవి రెండు అచ్చులు, ఇవన్నీ హల్లులు. ఇదొకటి ఇదొకటి, మూడు విభాగాల్లో రాసుకున్నాం కదా. ఇంతకు ఏమి ఇచ్చాడు? రూరు ఇచ్చాడు, పాప ఇచ్చాడు, ఘ ఇన్యా ఇచ్చాడు, ర ష ఇచ్చాడు. ఇచ్చి మళ్ళా రెండు రెండు ఆ ఈ ఎట్లా ఇచ్చాడు ఆప్షను. రూ రు అనేటువంటి మూర్ధన్యం, రూ రు మూర్ధన్యాలే కాబట్టి మొదటి ఆ సరైనది. అలాగనే పాప, రూరు తర్వాత పాపనా లేదు కాబట్టి ఇది లేదు. ఘ ఇన్యానా ఇది లేదు. రా ఉంది, షా ఉంది కాబట్టి ఇది సరైనది. మొదటి ఆ నాలుగవ నాలుగవది అనమాట. ఈ అనేటువంటిది ఎక్కడుంది? ఇది జవాబు ఇది. అంత కన్ఫ్యూజ్ ఇచ్చినా కూడా మనకి ఇది ఉంటే చాలు. ఇది రావాలంటే ఈ ఎట్లా రాయాలో తెలిసి ఉండాలి, ఈ ఆర్డర్ తెలిసి ఉండాలి. ఆర్డర్ మీరు మర్చిపోయారనుకోండి, ఒకటి రెండు వెంటనే మూడు నాలుగు ఐదు వేస్తే మొత్తం పోయినట్లే. అది ఒకటి గమనించండి. క్రింది వాటిలో dhantyalu, dhantyalu ఏమిటి అన్నాడు. dhantyalu ఇదిగోండి నాలుగు, పళ్ళు సహాయం, పళ్ళు స్థానంగా కలిగినటువంటిది, ఉత్పత్తి స్థానంగా కలిగినవి. లూలు త త the ధ న ల స ఇవి. కాబట్టి వాడేమన్నాడు? dhantyalu గా ఘ ఇచ్చాడు, లేదు. ల నా, ఇదిగోండి లా ఇచ్చాడు, నా ఇచ్చాడు. అంటే వాడిష్టం, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు కన్ఫ్యూజ్ చేయటమే అన్న ఉద్దేశం అన్నమాట. బ నా రా భ కాబట్టి కాదు, లా నా అనేటువంటిది. క్రింది వాటిలో వానిలో కంఠ తాళవ్యం ఏమిటి అని ఇచ్చాడు. కంఠ తాళవ్యం, కంఠము మరియు తాళవ్యం ఏ ఏ ఐ. ఏమిచ్చాడు? ఏ ఇచ్చాడు, కాదు కాదు ఔ కాదు. కంఠ తాళవ్యం ఏమిటంటే ఏ ఏ ఏ ఐ. కంఠము మరియు తాళవ్యము ఉత్పత్తి స్థానంగా కలిగిన అక్షరం. క్రింది వాటిలో తాళవ్యం ఏమిటి అని ఇచ్చాడు. తాళు అంటే దవడ, దవడ సహాయంతో ఈ ఈ చ య శ.
ఏమిచ్చాడు? ఈ ఈ ఇదే కదా తాళవ్యము, తాళవ్యము. ఈ ఈ అనేటువంటిది ఎక్కడా లేదు. చ చ జ ఝ ఇణి ఇవ్వల. ఇదిగోండి ఈ అక్షరం మాత్రమే ఇచ్చాడు యా. ఆ విధానంలో మనం వీటిని గుర్తుపట్టవచ్చు. పెద్ద కష్టమైందేం కాదు. అంటే ఇంత ఉందా అని అనుకోవటానికి లేదు. కోడ్ ఒకటి, అక్షరాలు ఒకటి, ఓ చిన్న పట్టిక వేసుకుంటే సరిపోతుంది. ఎంత కన్ఫ్యూజ్గా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఎన్ని ఇచ్చినా మనకు సంబంధం లేదు. మనకు రావాల్సిన మార్కు మాత్రం ఖచ్చితంగా పొందగలం. కష్టమైనటువంటి దాంట్లో మార్కు పొందినటువంటి వారే విజేతగా నిలుస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అందరికి ఇబ్బంది అయింది, చాయిస్ కింద వదిలేస్తారు, దీనికోసం ఎంతో చదవాలి, గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇంకొక అంశం ఏంటంటే మీకు వీటిని బట్టి శ్లోకాలు కూడా ఉన్నాయి. నేను అవసరం ఒకవేళ అవకాశం ఉంటే స్క్రీన్ మీద చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అకుహ విసర్జనీయానాం కంఠ, ఆ అంటే ఆ ఆలు వస్తాయి, విసర్జనీయానాం విసర్గ వస్తుంది, అకుహ హా వస్తుంది, క మొత్తం అన్నమాట. ఇసుయచానాం తాళుహు రుటరషాణం రు వస్తుంది, టా వస్తుంది. రు అంటే రు రు అని, టా అంటే ఠ ఠ ఠ ఠ నా అని, ర ష రు ట రషాణం మూర్ధః. ఇట్లా శ్లోకాలు ఇవి ఇవి నేర్చుకున్నా మీకు తేలికవుతుంది. సరే, మీకు ఏ విధానంలో అయితే అనుకూలంగా ఉంటుందో ఆ విధానంలో దీన్ని నేర్చుకొని చక్కగా దీనికి కేటాయించబడిన మార్కును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోకుండా ఉంటారని ఆశిస్తూ నేను వీలైనంత విధంగా మీకు ఎట్లా అర్థమవుతుందా అని నానా విధాలుగా ఆలోచించి ఈ పద్ధతిని అనుసరించాను. దీనికంటే మేలైన పద్ధతి ఉంటే దాన్ని మీరు అనుసరించవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఈ చెప్పింది మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేశానో లేదో నాకైతే తెలియదు. ధన్యవాదాలు.